సార్ మీ పేరండి?
డివి రాజు,
రాజుగారు, మీరు ఏం చేస్తుంటారండి?
ఆర్టీసీ డ్రైవర్ని,
RTC driver. మీ దేవురు సార్ మీది?
నెల్లూరు.
నెల్లూరు. సార్, 2014లో స్టేట్ విడిపోయిన దగ్గర నుంచి మీరు చూస్తూనే ఉన్నారు, 16,000 కోట్ల లోటు బడ్జెట్ తోటి మనం బయటకు అయితే రావడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్న పరిస్థితులన్నీ కూడా మీరు గమనిస్తూనే ఉన్నారు. అవన్నీ చూసిన తర్వాత మన రాష్ట్రం అనేది అభివృద్ధి పదంలో నడిచిందంటారా, లేదంటే అభివృద్ధి ఏం జరగకుండా అలానే ఆగిపోయిందని మీరు అనుకుంటున్నారా? సో ఇందులో ఏది కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారు?
ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంది, ఏమి జరిగింది ఏమిలే, అంతే.
సో ఎందుకని అనుకుంటున్నారు సార్, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉందని ఎందుకు అనుకుంటున్నారు?
ఇక్కడ సిటీలో వరకు రోడ్లు అవి వేస్తున్నారు, కానీ పక్కన పల్లెటూర్లలో ఎక్కడ ఇది అక్కడే ఉంది. అది జరిగేది. ఎక్కడ కూడా నిరుద్యోగ సమస్య ఎక్కువైపోయింది. ఈ సమస్యలు నిరుద్యోగం వల్ల పొద్దున్న లేస్తే అబద్ధాలు చెప్పడం, మోసాలు చేయడం తప్ప, వాళ్ళు రాజకీయ నాయకులు బాగుపడటం తప్ప సామాన్యమైన సభ్యుడు అక్కడే ఎక్కడ వేసిన కూడా అక్కడే ఉన్నాడు. ఇది సమస్య.
ఇప్పటి వరకు అయితే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారి పనితీరు ఏ విధంగా ఉందండి?
మాకేమీ నచ్చల అతని పనితీరు. ఎక్కువ నిరుద్యోగ సమస్య ఎక్కువైపోయింది. మా ఇంట్లోనే నలుగురు ఉన్నారు నిరుద్యోగులు. నిరుద్యోగే లేడని చెప్తున్నారు. ఎక్కడ పట్టినా నిరుద్యోగే. నిరుద్యోగ సమస్య ఎక్కువైపోయింది. ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగాలు వస్తాయని చెప్పిన తర్వాత వచ్చి చదువుకున్న వాళ్ళకి కూడా డిగ్రీ చేసిన వాళ్ళకి 2000 రూపాయలు ఇస్తామని చెప్పినాడు, అది నీరు గారిపోయింది. మనిషికి మళ్ళా పొదుపులు మాఫీ చేస్తున్నాడు, అది నీరు గారిపోయింది. లోను ఇస్తున్న పెట్టుకున్న డబ్బులు తెస్తామన్నారు, అది నీరు గారిపోయింది. ఏ సమస్య ఎక్కడ వేసిన సమస్య అక్కడే నిలబడిపోయింది. దీనికి
సార్ మరి ఈసారి ఎవరికి అవకాశం ఇస్తే ఈ పరిస్థితులన్నీ చక్కబడతాయని మీరు అనుకుంటున్నారండి?
ప్రతి సంవత్సరం కూడా 4 ఏళ్ళకు ఒకసారి సీఎం మారాల. ఆయన ఎంత బాగా చేసినా ఏరో వాళ్ళకి అవకాశం ఇవ్వాలా, వాళ్ళు కూడా చూడాలా. మనం వాళ్ళని కూడా చూసి వాళ్ళ అభివృద్ధి ఎలా ఉంటుందో తెలుసుకొని ఓటేయాల. అది
సో మీరు మార్పు కోరుకుంటున్నారు కాబట్టి ప్రధానంగా వినిపిస్తున్న పేర్లు అయితే చంద్రబాబు, జగన్, pawan kalyan. సో చంద్రబాబు నాయుడు గారిని చూసాం కాబట్టి జగన్, పవన్ కళ్యాణ్లో ఎవరికి అవకాశం ఇవ్వాలని మీరు అనుకుంటున్నారు?
మేము జగన్కి అవకాశం ఇవ్వాలనుకుంటున్నాం.
ఎందుకు అనుకుంటున్నారు సార్ జగన్ గారికి అవకాశం ఇవ్వాలని?
జగన్కే అవకాశం ఇవ్వాలనుకుంటున్నాం. అతను చేస్తాడని నమ్మకం ఉంది కాబట్టి అతను చెప్పిన మాటలకే ఇప్పుడు 1000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. అతను 2000 ఇస్తామన్నాడు. 2000 ఇస్తామనే దానికి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు పుట్టుకొచ్చిందా? 4.5 సంవత్సరం లేనిది ఇప్పుడు పుట్టుకొచ్చిందా? ఇప్పుడు 2000 చేశాడు. మళ్ళీ 3000 ముసలోళ్ళకి అన్నాడు. ఇప్పుడు మళ్ళీ నేను 3000 ఇస్తాను అంటున్నాడు. అంటే ఒకరు చెప్తే కానీ నీకు తెలియదా? ఒకరు చెప్తేనే చేస్తావా, లేకుంటే తెలియదా? అందుకే పక్కన ప్రతిపక్షం బాగుండాలా, ఇతను కావచ్చు అతను కావచ్చు, జగన్ చేసే ప్రతి పని కూడా చెప్పే మాటల తీరు కూడా, అందుకని అతనికి అవకాశం ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సార్ pawan kalyan గారి పరిస్థితి ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
అతని పరిస్థితి నాకు తెలియదు. కొన్నాళ్ళు ఇటు అంటాడు, కొన్నాళ్ళు అటు అంటాడు. మొన్నటిదాకా మోడీ పక్కన, మోడీ చంద్రబాబు నాయుడు పక్కన అన్నాడు. ఈరోజు నేను సపరేట్ పార్టీ అంటున్నాడు. ఇది జరిగే పని కాదు కూడా.
ఆ ఓట్లు కూడా కొద్దిగా ఏమి రావని నా నమ్మకం.
సార్, ఇప్పుడు రాష్ట్రంలో నడుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఫామ్ 7 ద్వారా ఓట్ల తొలగింపు అనేది నడుస్తూ ఉంది. సో ఈ విషయంలో ఎవరిది తప్పని మీరు అనుకుంటున్నారు సార్? ఇప్పుడు
ఆ విషయం నాకు తెలియదు, అది మనం చెప్పుకుని కూడా చెప్పకూడదు. అది నాకు తెలిసిన విషయం.
ప్రభుత్వం ఏమో కేసీఆర్ గారు జగన్ గారు కలిసి కుట్ర చేస్తున్నారు అంటున్నారు, వీళ్ళేమో టీడీపీ పార్టీ వాళ్ళు ప్రజల డేటా మొత్తం తమ దగ్గర పెట్టుకున్నారు, ఎందుకు పెట్టుకోవాలని వీళ్ళు మాట్లాడుతున్నారు. సో ఇందులో ఎవరిది వాస్తవాన్ని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు బండి నేను తోలుతున్నా, చక్రం నా చేతిలో ఉంటుంది. నీ చేతిలో చక్రం లేనప్పుడు నువ్వేం చేస్తావు? చక్రం ఉన్నవాడినే కదా, నేనే కదా చేయాలా? ఇప్పుడు 10 మంది నమ్మి నా బండిలో ఎక్కుతారు, నేను ఎక్కినప్పుడు ఆ బండిని ఏ విధంగా నడపాలని సంగతి నాకు తెలుసు. ప్రభుత్వం నీ చేతిలో ఉండేటప్పుడు నీకు తెలియకుండా ఎవరు చేస్తారు? పక్కనోడు చేయగలడా? ప్రభుత్వం ఎవరి చేతుల్లో ఉంటారో వాళ్ళే చేస్తారు. ఇది.
Thank you sir.